పెట్టుకొని మేము ఇంతప్పటి నుంచి గురుగారు థర్డ్ క్లాస్ ఫోర్త్ క్లాస్ నుంచి సినిమా పిచ్చి అనమాట. చిన్నప్పటి నుంచి సినిమా పిచ్చి. ఆ బ్యానర్ అలా గుర్తుండిపోద్ది అనమాట. ఇందాక అన్నట్టుగా ఆ మేఘాలు, ఆ పక్షులు వెళ్ళడం, స్టార్టింగ్ స్క్రీన్ మీద అది ఎప్పుడు వస్తుంది అని వెయిటింగ్. మేము ఎన్ని సినిమాలు, రాజశేఖర్ గారి సినిమాలు, వెంకటేష్ బాబు గారి సినిమాలు, నాగార్జున గారి సినిమాలు, వస్తావని, రాజా, ఇలా ఎన్నో ఎన్ని మేము 7th 8th 9th 10th class టైంలో ఇవన్నీ మేము చూసి శ్రీకాకుళంలో సరస్వతి మాలు, రామలక్ష్మణ థియేటర్స్, సూర్యమాలు, దీపామాలు, ఇవన్నీ ఎక్కువ స్కూల్ కంటే థియేటర్ దగ్గర ఉండేవాళ్ళు మేము. స్కూల్కి వెళ్ళి టీచర్స్ చెప్తుంటే నేను ఆర్పి చౌదరి గారి బ్యానర్ ఉంది కదా, మన సూపర్ గుడ్ రాసుకుంటూ కూడా SOP ఎలాగుండేది, గుడ్ అలా టీచర్ అదే SUP అలా చదవబెట్టి ఇలా చదివాను నేను. ఇక్కడ థియేటర్ దగ్గర ఎప్పుడు ఉంటే ఇక చదువు ఎప్పుడు వస్తుంది? మరి ఎస్ఓ అని అంటాను నేను. ఎస్ఓ ఎందుకు వస్తుంది? SU అని వస్తే నేను ఏ పాటు చదువుకున్నాను అక్కడ. నేను అప్పుడు కూడా ఎస్ఓ అని రాత్రి టీచర్ పడేయాలని ఒకటి పీ కాకుండా రాసిందని కరెక్ట్గా రాయరా ఎస్యు అని చెప్పి. నువ్వు ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతావు అనుకుంటే సూపర్ గుడ్ మరి ఫిల్మ్స్ రాస్తున్నావు ఏంటి, రౌండ్ వేస్తున్నావు, బొమ్మలు వేస్తున్నావు అంటే అవి ఉండేయండి. ఎప్పుడు చిరంజీవి గారి బొమ్మలు వేయడం, నాగార్జున గారి బొమ్మలు వేయడం, వెంకటేష్ గారి బొమ్మలు వేయడం, మోహన్ బాబు గారి బొమ్మలు వేయడం, అలా ఉండిపోయింది అనమాట. అలా ప్రతి ఒక్క యాక్టర్ అలా ఇక్కడికి ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత అండి, నేను ఫస్ట్ టైం లైఫ్లో ఒక యాక్టర్గా ఫీల్ అయింది ఏంటంటే సూపర్ గుడ్ ఆఫీస్ నుంచి ఫోన్ రావడం నాకు ఒక్కసారిగా చిన్న.